Hello my kb riders, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఆఫ్టర్ ట్వంటీ డేస్ తర్వాత మా kb riders farming చేనులో ఫస్ట్ రౌండ్ డౌరా కొట్టిస్తున్నాం. అయితే ఒక టెన్ డేస్ నుంచి డౌరా కొడదామని ట్రై చేసినాం. బ్యాక్ టు బ్యాక్ రైన్ వస్తుండే.
రెయిన్ బంద్ అయింది, డౌరలు సూరైనాయి. మేము కూడా డౌరా కొట్టిద్దాం మా చేనులో అని ట్రై చేస్తే అస్సలు దొరకలే వారం రోజుల వరకు. ఆ తర్వాత మా టేకం భీమరావు మామ దొరికిండు. మామ డౌరా కొడతా పోతూ ఉంటే వెనకాల చిన్నగా ఉండే చెట్లు మట్టిలో మునిగిపోతాయి. సో వాటిని మట్టి నుంచి తీసి క్లియర్ చేస్తూ డౌరా కొట్టేటప్పుడు అరకకు రేంజ్లో అంటుకుంటుంది గడ్డి. అంటుకున్న గడ్డిని కొద్దిసేపటి తర్వాత క్లీన్ చేస్తారు. క్లీన్ చేసినప్పుడు అది అక్కడే కుప్ప ఉంటుంది. ఆ కుప్పలు చేనులో డిస్టర్బెన్స్ ఎందుకని ఒక ప్లాస్టిక్ బుట్టలో నింపేసి నేను తీసుకెళ్ళి బయట పడేస్తుండే. మాకున్న అభిమానులకి మా చేనుకే బ్లాక్ టీ వచ్చింది. బ్లాక్ టీ బ్రేక్ తీసుకున్నాం. ఆ తర్వాత భీమరావు మామ నాన్ స్టాప్గా ఆఫ్టర్నూన్ వరకు డౌరా కొడుతూనే ఉన్నాడు. కొన్ని గంటల డౌరా తర్వాత మా బసవన్నలకి లంచ్ బ్రేక్ ఇచ్చినాం. ఎందుకంటే వాటి కడుపు నిండితేనే మన కడుపైనా మన జేబులైనా నిండేది. అదృష్టం లక్కీగా మా చేను పక్కనే పచ్చటి గడ్డ ఉండే. ఎంత ఇష్టంగా తిన్నాయంటే వాటిని చూస్తూ ఉండిపోయినా నేను, అంత మంచిగా తిన్నాయి. తినుడు అయిపోవడంతోటే బకెట్లు బకెట్ల టబ్బుల నీళ్ళు తాగిపించినాం. మంచిగా తాగినాయి చల్లటి నీళ్ళు. అప్పుడే మోటార్ వేసి మోటార్లో పట్టి తాగిపించినాం. ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. కథం టేకం భీమరావు మామ మళ్ళీ డ్యూటీ ఎక్కిండు. అండ్ మామ రజనీకాంత్ ఫ్యాన్ అనుకుంటా, ఒక్కసారి తింటే మళ్ళీ తినడట. మార్నింగ్ తింటే డైరెక్ట్ నైటే తింటా మామ అన్నాడు. మళ్ళీ డ్యూటీ ఎక్కిండు. నిజంగా మామ నువ్వు సూపర్. ఇక మామ డవర స్టార్ట్ చేసిండంటే రప్ప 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 అని నాన్ స్టాప్గా ఈవినింగ్ వరకు కొడతానే ఉన్నాడు. ఇట్లా ఎట్లా పోతే అట్లా అట్లా క్లీన్ అయిపోయింది గడ్డ అంతా. Okay rider, sixty percent one డేలోనే complete అయింది. అండ్ డే టూలో మళ్ళీ కలుద్దాం.
Hello my kb riders, మా kb riders ఫార్మింగ్లో డౌరా డే టూ ఇవాళ. సో ఫైనల్లీ నా చైన్లో అయితే డౌరా అయిపోయినట్టే. సో క్లైమాక్స్కి వచ్చిండ్రు. అండ్ ఈరోజు రెండు అరకలు పెట్టినాం, ఎందుకంటే వెదర్ అయితే మంచిగా లేదు. ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి మార్నింగ్ నుంచి, వేరే సైడ్స్లో వర్షం కూడా వస్తున్నది. సో ఇక్కడ వర్షం రావద్దని గట్టిగా బలంగా కోరుకున్నాం. అందుకోసమే ఛాన్స్ ఇచ్చినప్పుడే కంప్లీట్ చేయాలనే ఉద్దేశంలో రెండు అరకలు పెట్టినాం. సో ఇవాళ అయితే నా చైన్ కంప్లీట్ అయింది. అండ్ ఎగ్జాక్ట్లీ దీని ఆపోజిట్లోనే మా మమ్మీ వాళ్ళ చేను ఉంది. సో నెక్స్ట్ అక్కడికి తీసుకెళ్తా. అండ్ అక్కడ కూడా డవరా కొడతాం. అయిపోయింది అంటే సేఫ్, ఇక వర్షం వచ్చినా ఏం కాదు, అంటే కొంచెం గ్యాప్ ఉంటుంది. తర్వాత ఈ చెట్ల మధ్యలో కలుపు తీపియాలి. అండ్ కలుపు తీపిచ్చి మళ్ళీ మందు వేసినాము అంటే ఫాస్ట్గా చెట్లు ఇంప్రూవ్ అవుతాయి. సో వెదర్ బాగాలేదు కాబట్టి ఎంత వీలైతే అంత ఫాస్ట్గా కంప్లీట్ చేయించాలనే ఉద్దేశంలో కంప్లీట్ చేసినాం. క్లైమాక్స్కి వచ్చింది. సో సో ఇదంతా వెనకాల కనిపిస్తుంది, అంతా కంప్లీట్ అయింది. సో ఇదంతా మనదే, నాదే. అండ్ సో ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మా మమ్మీ చేను ఉంది. సో నెక్స్ట్ ఇప్పుడు అక్కడికి వెళ్దాం.
ఓకే my KB riders, ఇక్కడ కూడా రప్ప రప్ప అని కొట్టిర్రు. జస్ట్ టూ అవర్స్లా మొత్తం చేను కంప్లీట్ అయింది.
ఓకే my KB riders, finally మా మమ్మీ వాళ్ళ చేను కూడా డౌర కొట్టడం అయిపోయింది. సో ఇప్పుడు కూల్ డ్రింక్ బ్రేక్ తీసుకున్నాం. అండ్ అండ్ మొత్తం మీద thank you Bhimrao మామ is very special. Even he don't take lunch break. So lunch break కూడా తీసుకోడు, నాన్ స్టాప్ వర్క్ చేస్తూనే ఉంటాడు. అండ్ సో ఇప్పుడు ఈ కూల్ డ్రింక్ తాగి ఇంకొక చిన్న పని ఉంది, సో అది కూడా కంప్లీట్ చేసేస్తాం.